వీళ్ళందరూ నరకంలోనికి వెళ్ళిపోతున్నారు. నరకం సంఖ్య పెరిగిపోతుంది, నరకం సంఖ్య పెరిగిపోతుంది. ఎంతమంది పడుతున్నా రా అని లాగేస్తుంది, ఎంతమంది వస్తున్నా రా సరిపోవట్లేదు, సరిపోతుంది రా అని. ఏలూరు వారే కాదు, ఆంధ్ర వారే కాదు, దేశం వారే కాదు, ప్రపంచ దేశాలు పట్టినా పట్టినంత స్థలం నరకంలో ఉంది. కానీ పరలోకం చాలా చిన్నది, పరలోకం చాలా చిన్నది. చాలామంది సేవకులు పరలోకాన్ని గురించి నరకాన్ని గురించి బోధించినప్పుడు కొంతమంది అంటారు, మీరు ప్రార్థనలు అంట కదా, మీరు దిగిపోయిన వాళ్ళు కదా, మీరు క్రైస్తవులు కదా, పరలోకం పరలోకం అంటారు కదా, ఆ పరలోకం వెళ్ళిపోండి. వెళ్ళిపోతాం, కంగారు లేదు. ప్రతి ఒక్కరికి ఒక సమయం ఉంది, అంతే కదండి. కొంతమంది అంటారు పరలోకం వెళ్ళిపోండి, ఎక్కడెందుకు అంటారు. వాళ్ళ పాయింట్కి జాయింట్లు రాలిపోయే సమాధానం మీరు ఈరోజు చెప్పాలి. అర్థమైందా మీకు? అరే బాబు, కొత్త చెప్పులు కొనుక్కుంటాం, కొనుక్కున్నారా లేదా మీరు? కొనుక్కున్నారు. కొత్త చెప్పులు కొనుక్కుంటాం, ఏదో ఒక రోజు ఆ చెప్పు తెగిపోవాలి, ఏదో ఒక రోజు ఆ చెప్పు తెగిపోవాల్సిందే. అంటే ఎప్పుడో తెగిపోతాయి కదా అని ముందే సిమెంట్ రోడ్డు కేసి రాసేస్తావా? బండకేసి బాధేస్తావా? చెట్టుకేసి లాగేస్తావా? రెండు చేతులతో పీకేస్తావా? లేదు కదా. ఎప్పుడు తెగాల్సినప్పుడు, అరిగినప్పుడు తెగిపోతాయి. మనం కూడా అంతే. ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అది దేవుని చిత్తం ఎప్పుడైతే అప్పుడు. పుట్టినరోజులు ఎక్కువ చేసుకుంటున్నామంటే దాని అర్థం ఏంటి? మనోళ్ళకి చాలా ఆలోచనలు ఉంటాయి. ఈరోజు పుట్టినరోజు చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ బర్త్డేకి ఇంకొకలా చేసుకోవాలనుకుంటాం మనం. పుట్టినరోజులు జరిగే కొద్దీ మనం గ్రహించాలి మనం దేనికో ఒక దగ్గరికి దగ్గరికి వెళ్తున్నాం అని. అర్థమైందా? చనిపోయాడు అంటారు కదండి, చనిపోయాడు అంటారు కదా. చనిపోయిన మనిషి శవం అక్కడే ఉంటుంది, పార్థివ దేహం అక్కడే ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళాక చనిపోయాడు అంటే చనిపోయాడు, ఎక్కడికో పోయాడు, ఆత్మ వెళ్ళిపోయింది, శరీరం మాత్రమే మిగిలింది. దేవుని వాక్యం చెప్తుంది, నశించిన దానిని వెదికి రక్షించడానికి దేవుడి లోకానికి మనకైతే గనులు కావాలి, కానీ యేసు ప్రభులు వారు దీనుల కొరకు వచ్చారు. ఈ అంతఃపురానికి ఆ యాచకుడును తీసుకొని వెళ్తానని చెప్పాడు కదా, చెప్పాడా లేదా? నమ్మలేదు ఈయన. ఎందుకైనా మంచిదిలే, నేను కప్పుకున్న ఈ గొంగలి, నేను పట్టుకున్న ఈ కర్ర ఎక్కడే పెట్టి వెళ్తాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ తోసేశారనుకోండి, మళ్ళీ ఇక్కడికి రావచ్చు కదా. కానీ ఈసారి అవి అక్కడే వదిలాడు, ఆయనతో పాటు లోపలికి వెళ్ళాడు. గేటు దగ్గరికి వెళ్ళంగానే గేటు తీసేశారట. మనోడు, అమ్మ సెక్యూరిటీ చెక్ అయిపోయింది అని. మనం ఫ్లైట్ ఎక్కినప్పుడు చూస్తాం, సెక్యూరిటీ చెక్ ఉంటుంది కదండి, లగేజీ చెక్ ఉంటుంది, ఇమిగ్రేషన్ ఉంటుంది. ఇలాగా ఆ గేటు దగ్గరికి వెళ్ళంగానే లోపల లోపలికి వెళ్ళిపోవటానికి అవకాశం ఇస్తే తక్కువ లోపలికి వెళ్ళిపోయాడట. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమంటారేమోనని అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి రాజుగారితో చెప్పాడంట, ఇదిగో ఈయన ఈ రోజు నుంచి ఇక్కడే ఉంటాడు, ఈయన ఈ రోజు నుంచి ఇక్కడే బ్రతుకుతాడు.
ఇక్కడే జీవిస్తాడు, ఇక్కడే అన్నం పెట్టండి అని చెప్పి అక్కడ పనులందరికీ చెప్పి రాజుగారికి చూపించారట. రాజుగారికి చూపిస్తే రాజుగారు గారు సరే కూర్చో, ఇక్కడే ఉండు అన్నాడంట. ఆయన వెంటనే సంతోషించి, ఇది నిజమా, ఇది కళ, నేను ఎక్కడో రోడ్డు మీద బ్రతికే వ్యక్తిని ఈ అంతఃపురంలోనికి తీసుకుని వచ్చి రాజభవనంలో నన్ను నాకు భోజనం పెడతానంటున్నారు, నన్ను ఉండమంటున్నారు, నాకు ఒక గదిస్తానంటున్నారు. పక్కన వాళ్ళందరినీ పిలిచి నమ్మశక్యం కాకుండా ఉందని చెప్పి అందరిని అడుగుతున్నాడంట. అయ్యా ఇది నిజమేనా, ఇది నిజమేనా, ఇది నిజమేనా అని అడుగుతుంటే అప్పుడు వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారంట, నిన్ను తీసుకొచ్చింది ఎవరో కాదు, రాజకుమారుడు. నిన్ను తీసుకొచ్చింది రాజకుమారుడు. ఆ రాజకుమారుడే నిన్ను తీసుకొచ్చాడు కాబట్టి నువ్వు లోపలికి రావటానికి సెక్యూరిటీ చెక్ అయింది, ఇమిగ్రేషన్ అయింది, స్టాంపింగ్ పడింది. యేసు ప్రభులు వారు కూడా నిన్ను నన్ను తీసుకుని వెళ్ళటానికి తండ్రి ఇంటి నుండి మన ఈ భూలోకానికి వచ్చాడు ఆయన. స్తోత్రం కలుగును గాక. ఆయన రాకపోతే మనం అక్కడికి వెళ్ళటానికి, పెంట కుప్పల మీద దీనులను దరిద్రులను ఆయన పైకి లేవనెత్తువాడు, సహాయము చేయువాడు ఆయన. అందుకనే మీరు ఇక్కడ వాక్య భాగంలో చూడండి, ఆశ్చర్యకరుడైన దేవుడు ఆయన, ఆలోచనకర్త, చూడండి బలవంతుడైన దేవుడు. ఈ విషయాల గురించి మీరు చాలాసార్లు విన్నారు కదా. ఆశ్చర్యకరుడు అంటే నీ జీవితంలో నా జీవితంలో దేవుడు ఎప్పుడు అద్భుతాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. కీర్తనాకారుడు అంటున్నాడు, కార్యాలు చేసేవారిగా మనం ఉండిపోం, సాహస కార్యాలు చేస్తాం. యేసు ప్రభులు శిష్యులను చూసి చాలా మంది అన్నారు వీరేగా, కానీ వారి పేరు మార్చాడు దేవుడు, బ్రతుకును మార్చాడు దేవుడు, సాక్ష్యాన్ని మార్చాడు. భూమిని తలకిందులు చేయి వారు ఇక్కడికి వస్తున్నారు అని గడగడ గడగడ ఉనికిపోయారు ప్రజలు. సేవకులకు గొప్ప విలువ వచ్చింది. ఆశ్చర్య కార్యాన్ని ప్రభు వారి జీవితంలో చేశాడు. ఆలోచనకర్త దేవుడు, ఆలోచనకర్త, సంయోచితమైన జ్ఞానం ఇచ్చే దేవుడు ఆయన. మన జ్ఞానం ఏ పాటిదండి దేవుని జ్ఞానం ముందు? మనుషుల జ్ఞానము మనుషుల జ్ఞానము మురికి గుడ్డలతో సమానం. దేవుని జ్ఞానం చాలా గొప్పది. నువ్వు ఎంత చదవరమైనా కావచ్చు, నువ్వు రాసే ఇంకు గ్రీన్ ఇంక్ అయి ఉండొచ్చు, నీ ఆలోచనలు వేరు, దేవుడు ఆలోచనలు వేరు. నీ గమ్యం ఎక్కడికో నీకు తెలియాలి, తెలియాలా లేదా? ఎక్కడ ఒక నిశ్చయంత ఉంది మనకి, ఒక విశ్వాసం ఉంది మనకి, ఉందా లేదా? ఇక్కడ కన్ను మూస్తే యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళిపోతాం కదా, నిశ్చయంత ఉందా లేదా? గొప్ప తత్వవేత్త ఐన్స్టీన్, గొప్ప పేరుగాంచిన వ్యక్తి. ఆయన ఒకసారి ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాడంట. ప్రయాణం చేస్తూ టికెట్ ఎక్కడో మర్చిపోయాడు. ఈ టికెట్ మర్చిపోతుంటే మొత్తం ఎతికేస్తున్నాడు ఆయన, కనబట్ల. ఈ లోపల ఎవరొచ్చారు?
చెప్పండి? సీనియర్ టికెట్ ఎగ్జామినర్ వచ్చాడు, టీసీ వచ్చాడు. వచ్చి, అయ్యా ఏంటి ఎత్తుక్కుంటున్నారు, టికెట్ లేదా? ఈ లోపల గుర్తుపట్టేశాడు ఆయన. సార్ మీరా ఐన్స్టీన్ గారు, మిమ్మల్ని చూడటం చాలా సంతోషం సార్. అయ్యా టికెట్ కనబట్టలేదు. కంగారు ఏం లేదు, నేను అలా చెక్ చేసుకుంటే ఎదరికెళ్ళి వస్తాను, ఈ లోపల మీ టికెట్ తీసి జాగ్రత్త పెట్టండి అంటే సరే బాబు అన్నాడు. ఆయన అలా మొత్తానికి మొత్తం ఏసీ బోగులన్నీ టికెట్లన్నీ కొట్టుకుంటూ వెళ్ళిపోయి ఎదరికెళ్ళి చెక్ చేసుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. ఈయన ఇంకా ఎతికేసుకుంటున్నాడు. ఎవరో చెప్పండి అమ్మా, ఐన్స్టీన్ గారు ఎత్తుక్కుంటున్నారు. ఏంటండి బాబు మొత్తం లాగేస్తున్నారు, పీకేస్తున్నారు, పెట్టంత దులిపేస్తున్నారు, ఎలా ఎతికేస్తున్నారు ఏంటండి? కంగారు పడకండి సార్, మీకేం నేను ఫైన్ వేయను, మీకేం నేను ఫైన్ రాయను, మీరు టికెట్ లేకపోయినా పర్లేదండి బాబు, నేను చూసుకుంటాను. అయ్యా ఆగవయ్యా బాబు, కంగారు పడకయ్యా బాబు. ఎందుకు సార్ అంత ఎతుకుతున్నారు టికెట్ అంటే, ఆ టికెట్ మీద ఉందయ్యా నేను ఎక్కడికి వెళ్ళాలో. ఏముందంట చెప్పండి? ఆ టికెట్ మీద ఉందంట ఎక్కడికి వెళ్ళాలో. కనుక ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే ఎక్కడికి వెళ్ళాలో ఆయన ఆయన దాని మీద ఉంది కనుక దాని గురించి ఎతుకుతున్నాడు ఆయన. జైల్లో ఉన్నవాడికి ఒక నిరీక్షణ ఉంటుంది, ఒక హోప్ ఉంటుంది. లైఫ్ వెళ్ళిపోతున్నా పద్నాలుగు సంవత్సరాలకైనా బయటకు వస్తాను కదా అని, పద్నాలుగు సంవత్సరాలకైనా బయటకు వస్తాను, నా భార్య దగ్గరికి నా పిల్లల దగ్గరికి వెళ్తాను, క్షణికావేశంలో చేసిన చిన్న తప్పుకు జీవితాంతం భరిస్తున్నానని కుమిలిపోతూ ఉంటాడు ఒక ఖైదీ. ఒక హోప్ ఉంటుంది. విదేశాలు వెళ్ళిన పిల్లలు తల్లిదండ్రులు ఇక్కడ అనుకుంటారు, కోరుకుంటారు, ఒక నిరీక్షణ, నా పిల్లలు అక్కడ చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి మళ్ళా క్షేమంగా మా దగ్గరికి వస్తారు. ఉద్యోగం చేసేవారైతే సంవత్సరానికి ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటారు, మా పిల్లలు అక్కడ ఉన్నారు వస్తారు. భార్య భర్తను బయటికి పంపిస్తూ, నా భర్త చక్కగా పనులన్నీ చేసుకొని ఉద్యోగం చేసుకొని వ్యాపారం చేసుకొని చక్కగా మళ్ళీ ఇంటికి క్షేమంగా వస్తాడు. పిల్లలు స్కూల్కి వెళ్తే పిల్లల గురించి తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు, మా పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి వస్తారు. ఒక హోప్, ఒక నిరీక్షణ ఉంటుంది. గమ్యం కలిగిన ప్రయాణం ఉందా లేదా? ఉందా లేదా మీకు? ఉంది. కోడి పిల్లని చూసారా మీరు ఎప్పుడైనా? చూసారండి? ఇప్పుడు చూపిద్దామంటే కుదరదండి, మరి చూశారు కదా. మరి అది ఇప్పుడు కోడి పిల్ల ఎక్కడ ఉంటుంది? కోడి గుడ్డులో ఉంటుంది కదా, కోడి గుడ్డులో ఉంటుంది. ఇది పొలగేసినప్పుడు మీరు చూస్తారు, ఆ గుడ్డులో ఉన్నప్పుడు కోడి పిల్ల లోపల నుండి బయటకు వస్తే ఎంత స్వేచ్ఛగా ఎగురుద్ది చెప్పండి? స్వేచ్ఛగా ఎగురుద్దా లేదా? తస్సదీయ, అది ఎగిరినట్టు ఇంక ఏది ఎగరదు. అమ్మ బంధకం నుంచి బయటకు వచ్చాను, మమ్మీ ఎక్కడున్నావు? నేను అలా వెళ్ళొస్తా షికారు గంటది. జాగ్రత్త అమ్మ, గ్రద్ద వస్తుంది, ఎత్తుకెళ్ళిపోద్ది. ఏదైనా నీకు హానికరంగా అనిపించినప్పుడు రా, నా రెక్కలు చాపుతాను, నా దగ్గరికి వచ్చేసాయి. కోడి తన రెక్కల కింద తన యొక్క బిడల్ని సంరక్షించినట్లుగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు.
ఈ కోడిగుడ్డు ఎక్కడ సాదృశ్యం అని చెప్పనా? ఈ ప్రపంచానికి సాదృశ్యం. కోడిగుడ్లో ఉన్నాం మనం, అంతేనా కదా? గుడ్డు లాంటి జీవితమా కాదా? ఇదేంటండి, ఆవిరి వంటిది, నీటి వంటిది, దుమ్ము వంటిది, ధూళి వంటిది అన్నారు, మళ్ళీ ఈరోజు కోడిగుడ్డు అంటారంటే నిజమే, మరి కోడిగుడ్డే, అంతేనా కాదంటారా? కోడిగుడ్డుని ఎంత జాగ్రత్తగా క్యారీ చేస్తారు మీరు? చేస్తారా లేదా? బంతేసినట్టు ఇలా వేసి ఆమ్లెట్ వేస్తారా? ఏమండి, అలా వేసామనుకోండి మామూలు కూడా ఇంకా మీకు మూడు రోజులు పని, మూడు రోజులు పని. కోడిగుడ్డు మీద చిరాకు పడకండి, కోపపడకండి కూడా. కోడిగుడ్డు జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తాం. మన బ్రతుకు కూడా అంతే, అంతే కదండి. జారిపోయిందా పగిలిపోద్ది. మన ఆత్మ వేరు, మన శరీరం వేరు. ఒప్పుకుంటారా?